నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకో ఒక పద్యం నేర్చుకుందాం. ఇదిగో. navvakumī sabha lōpala, navvakumī talli తండ్రి నాథుల తోడన్, navvakumī parasatitō, navvakumī ప్రవరుల నయమిది సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే, నువ్వు ఒక సభ లోపల లేకపోతే మీటింగ్ లోపల నవ్వకూడదు. మీరు ఎల్డర్స్తో, ఫ్యామిలీతో మీరు అస్సలు నవ్వకూడదు. గౌరవం చూపించాలి. అండ్ మీరు అదర్ పీపుల్స్ వైఫ్స్కి అంత జోక్స్ ఇవ్వకూడదు, అంత జోక్స్ చేయకూడదు. అండ్ చాలా తెలివున్న వాళ్ళు, చాలా విద్య ఉన్న వాళ్ళు తో మీరు అస్సలు జోక్ చేయకూడదు. కొంచెం సీరియస్గా ఉండాలి అక్కడ.
<laughs> జోక్ చేయకూడదు, సీరియస్‌గా కాదు నాన్న, రెస్పెక్ట్‌ఫుల్‌గా ఉండాలి.
రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి.
యెస్. ఓకే. నవ్వకూడదు అంటే here the author is implying ఏం చెప్తున్నారంటే సూపర్ ఫన్నీగా, సటారికల్‌గా అట్లా ఉండకూడదు. రెస్పెక్ట్‌ఫుల్‌గా మంచిగా ఉండాలి.
సరే.